నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 42వ భాగం. కిరీటి లేచి అర్ణవ్కి గెస్ట్ రూమ్ చూపించాడు. రేపు నేను కావేరిని కలుసుకోబోతున్నాను. ప్లాన్లో మొదటి భాగం రేపటి నుంచే అమలు చేస్తాను. నాకు సరిగ్గా వారం రోజుల టైం ఉంది. ఆ తర్వాత నేను వెనక్కి వెళ్ళిపోవాలి. Duty calls. Shoes కూడా విప్పకుండా మంచం మీద వాలుతూనే కళ్ళు మూసుకుంటూ చెప్పాడు అర్ణవ్. మరి పెళ్లికుండవా అడిగాడు కిరీటి. నో, చాలా పనుంది, వెళ్ళాలి, కళ్ళు మూసుకునే జవాబిచ్చాడు అర్ణవ్. Fine, proceed. Kireeti మాటల్ని పట్టించుకునే స్టేజ్లో లేడు అర్ణవ్. అప్పటికే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అర్ణవ్ గురించి బాగా తెలిసిన కిరీటి బాధని పక్కకి నెట్టాడు. నిశ్శబ్దంగా నవ్వుకుని లోపలికి వచ్చి తన ప్రాణ స్నేహితుడు తమ్ముడు అయిన అర్ణవ్ మొహం కేసి పరీక్షగా చూశాడు. 2 రోజుల నుంచి షేవ్ చేసుకోకపోవడం వల్ల రఫ్గా పెరిగిన గెడ్డం మీసాలు అతనికి రోగిష్ లుక్ ఇస్తున్నాయి. అమ్మాయిలు ఫ్లాట్గా పడిపోయే రూపం అతనిది. కానీ డ్యూటీలో ఉండే అర్ణవ్ వేరని తెలుసు అతనికి. ఇది అసలైన అర్ణవ్. డ్యూటీలో ఉండే అర్ణవ్ పూర్తిగా వేరు. ఇలా ఉన్న అర్ణవ్ తన దగ్గర అరమరికలు లేకుండా ఏమైనా మాట్లాడతాడు. యూనిఫామ్లో ఉన్న అర్ణవ్ ఎందుకో తనకి మానసికంగా బాగా దూరమైపోతున్నట్టుగా అనిపిస్తాడు. కానీ తన తమ్ముడి లక్ష్యం ముఖ్యం గనుక ఆ విషయం తన మనసులోనే దాచుకున్నాడు కిరీటి. చిన్నగా నిట్టూర్చి అర్ణవ్ షూస్ విప్పి కింద కార్పెట్ మీద పడేసి సాక్స్ మాత్రం అలా ఉంచేసి తలుపు వేసి బయటికి నడిచాడు. ఉదయం అర్ణవ్ చేతిలో తిట్లు తినాల్సి వస్తుందని తెలుసు అతనికి షూస్ విప్పినందుకు. అయినా పట్టించుకోలేదు కిరీటి. అర్ణవ్కి పట్టిన అదృష్టం కిరీటికి దక్కలేదు. కళ్ళు మండుతున్నాయి, కానీ నిద్రాదేవత కరుణించలేదు. ఒక పక్క నుంచి నర్మదని ఎంత త్వరగా తన దగ్గరికి తెచ్చుకుంటాడా అని ఆత్రంగా ఉంటే, మరొక పక్క నుంచి కావేరి సమస్య అతన్ని నమిలేస్తోంది. ఎలాంటి సమస్యలో ఇరుక్కుందో ఆమె అన్న టెన్షన్తో మనసు అల్లకల్లోలంగా ఉన్న టైంలో అర్ణవ్కి కాల్ చేశాడు కిరీటి. అతను రావడానికి ఒప్పుకోవడంతో ప్రాణం లేచి వచ్చినట్టయింది కిరీటికి. అన్న, కాంపిటీటర్, ఫ్రెండ్ అన్నీ తనే అర్ణవ్కి. తను పుట్టాక తల్లికి ఆరోగ్యం పాడవడంతో వేరే పిల్లల కోసం చూడలేదు అతని తల్లిదండ్రులు. తనని ప్రాణం కన్నా ఎక్కువగా పెంచారు. కానీ షేరింగ్ అలవాటు అవ్వాలంటే మరొకరుండాలని నిర్ణయం చేసుకుని ఆడపిల్లని తెచ్చుకుందామని ఆర్ఫనేజ్కి వెళ్తే ఒక మూలగా మౌనంగా కూర్చుని ఉన్న ఒక 4 ఏళ్ల అబ్బాయి కనిపించాడు వాళ్ళకి, నోట్లో వేలు పెట్టుకుని.
తల్లిదండ్రులు ఎవరో తెలీదు. 10 రోజుల క్రితం రోడ్డు మీద పడిపోయి ఉంటే ఒక పెద్ద మనిషి జాలిపడి అతన్ని అనాథాశ్రమానికి చేర్పించాడు. అమ్మా నాన్న ఎవరని ఎంత అడిగినా ఆ పిల్లాడు మాట్లాడకపోయేసరికి అతన్ని అక్కడే అట్టెపెట్టుకున్నారు అనాథాశ్రమం వాళ్ళు. అతని అదృష్టమో లేక కిరీటి అదృష్టమో సునీత కళ్ళు ఆ పిల్లాడి మీద పడ్డాయి. కళ్ళు తిప్పుకోలేకపోయింది ఆ కుర్రాడి కళ్ళలో లోతుగా ఉన్న భావోద్వేగాలను చూసి. ఆ తర్వాత ప్రాసెస్ చాలా త్వరగా జరిగిపోయింది. సరిగ్గా నెల్లాళ్ల తర్వాత వాళ్ళ ఇంట్లోకి అడుగుపెట్టాడు అర్ణవ్ అన్న పేరుతో ఆ పిల్లాడు. అప్పటికి 6 ఏళ్ల పిల్లాడు కిరీటి. తన స్థానం తీసుకునే ఉద్దేశంతో వచ్చాడు అర్ణవ్ అన్న కోపంతో తల్లి చూడకుండా గొడవ పడేవాడు అర్ణవ్తో కిరీటి. ఒకసారి తన కుర్చీలో కూర్చున్నాడని కోపంతో కిందకి తోసేశాడు అర్ణవ్ని. కింద పడి నుదుటికి కుర్చీ అంచు తగిలి రక్తం రావడం మొదలైంది అర్ణవ్కి. కింద పడినా వాడు ఏడవలేదు. సైలెంట్గా నోట్లో వేలేసుకుని అలా కూర్చుండిపోయాడు. కిరీటికే భయం వేసి ఏడుస్తూ అమ్మా అంటూ లోపలికి పరుగు తీసి తల్లిని లాక్కొచ్చాడు. ఇద్దరూ అర్ణవ్ని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్స్కి నర్స్కి కనిపించిన ప్రతి వాళ్ళకి అర్ణవ్ తన తమ్ముడని, తనే కిందకి తోసేశాడని చెప్తూనే ఉన్నాడు కిరీటి. తప్పు కదూ అన్న ప్రతి వాళ్ళకి తను ఎంత సారీ ఫీల్ అవుతున్నాడో వచ్చిరాని మాటల్లో చెప్తూనే ఉన్నాడు అతను. ఆశ్చర్యంగా మందు పూసినప్పుడు కానీ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కానీ అర్ణవ్ అస్సలు ఏడవలేదు. కానీ రూమ్ దద్దరిల్లిపోయేలా ఏడ్చాడు కిరీటి. అర్ణవ్ తన పెద్ద పెద్ద కళ్ళతో కిరీటిని అలా పరిశీలనగా చూస్తూ ఉండిపోయాడంతే. ఆ తరువాత కిరీటి ఒక్క క్షణం కూడా అర్ణవ్ని వదిలిపెట్టి ఉండలేదు. అడుగడుక్కి అతన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. మెల్లమెల్లగా అర్ణవ్ కిరీటిని నమ్మడం మొదలుపెట్టాడు. అతని వెనకే తిరగడం, ఏమైనా కావాలంటే కిరీటిని మాత్రమే అడగడం అలవాటైపోయింది అర్ణవ్కి. మొదటిసారిగా కిరీటి తనని విడిచి చదువు కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అర్ణవ్ విపరీతంగా ఏడ్చాడు. ప్రతిరోజు వీడియో కాల్ చేస్తే కానీ మంచినీళ్లు కూడా తాగేవాడు కాదు అర్ణవ్. మెల్లమెల్లగా తన చదువు లక్ష్యంలో పడి మెంటల్గా స్ట్రాంగ్గా మారాడు అతను. అప్పుడే సివిల్ సర్వీసెస్ రాస్తానన్నాడు. రాసి మంచి ర్యాంక్ తెచ్చుకుని ఐపీఎస్ ట్రైనింగ్కి వెళ్లే టైంకి కిరీటి నర్మద ప్రేమలో పీకల్లోతు కూరుకుపోయాడు. మెల్లగా ఆలోచనలతోనే బాల్కనీలో ఉయ్యాలలో కూలబడి సముద్రం వైపు చూస్తూ నడుం వాల్చాడు కిరీటి. నర్మద విషయం కొన్నేళ్ల క్రితం అర్ణవ్తో చెప్పినప్పుడు చాలా కోపం తెచ్చుకున్నాడు. తను వెళ్ళి మాట్లాడుతానన్నాడు. కానీ కిరీటి ఒప్పుకోలేదు. ఇప్పుడు తన గురించి చెప్పొద్దని, తన పరిచయం తానే చేసుకుంటానని మొండి పట్టుపట్టాడు అర్ణవ్.
ఈ విషయం తెలిస్తే నర్మద ఎంత బాధపడుతుందో తెలిసినా దాచాడు కిరీటి అర్ణవ్ కోసం. ఎక్కడా తన గురించి న్యూస్ బయటకి రాకూడదని అమ్మా నాన్నలకే షరతు విధించాడు అర్ణవ్. ఇవన్నీ ఎందుకో అర్థం కాలేదు కిరీటికి. ఇప్పుడు కావేరీ పుణ్యమా అని పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యాడు అర్ణవ్ తన విషయంలో. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ పెళ్లికి ముందే ఈ విషయం నర్మదకి చెప్పి తీరాలి. అర్ణవ్ పరాయవాడు కాదు అని ఆమెకి తెలియాలి. అర్ణవ్ ఏమనుకున్నా సరే గట్టిగా నిర్ణయించుకున్నాడు కిరీటి. కావేరి విషయంలో అర్ణవ్ వేసిన ప్లాన్ గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు అతను. తెల్లవారుజామున అర్ణవ్ వచ్చి అతనికి దుప్పటి కప్పడం కూడా తెలీదు కిరీటికి. ఉదయం 10:30 అయింది. ఆ రోజు నర్మద తన కాబోయే అత్తగారితో బయటికి వెళ్ళాలి కాబట్టి ఆఫీస్కి వెళ్ళలేదు. త్వరగా తయారై కారు రాగానే కావేరికి జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళమని చెప్పేసి వెళ్ళిపోయింది. కావేరికి ప్రిపరేషన్ హాలిడేస్ అనే విషయం పనుల హడావిడిలో మర్చిపోయింది నర్మద. కావేరి గుర్తు చేయలేదు. నిన్నటి వరకు ఒకటే టెన్షన్, ఆ బ్లాక్ మెయిలర్ గాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడా అని. ప్రస్తుతానికి ఫోన్ లేకపోవడంతో వాడి బాధ తప్పినా ఆ అర్ణవ్ బాధ తప్పేలా లేదు అనుకుంది కావేరి. ఏమన్నాడు? తను 10 కల్లా బస్ స్టాప్కి రాకపోతే డైరెక్ట్గా ఇంటికి వచ్చి పెద్దవాళ్లతో మాట్లాడతానని కదా. ఇప్పుడు ఈ ఇంటికి తానే పెద్ద, ఏం మాట్లాడతాడో చూద్దాం అనుకుని అద్దంలో తన జుట్టు ఒక పాయని పై పెదవి మీద మీసంలా పెట్టుకుని హహహా అంటూ విలన్లా నవ్వింది కావేరి. అద్దంలోని తన ప్రతిబింబం మీసాలు దువ్వుకోవడం చూసి పక్కున గట్టిగా నవ్వేసింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. టైం చూసుకుంది. పావు తక్కువ 11. అర్ణవ్ కా బచ్చాగాడయి ఉంటాడు, చెప్తా వాడి పని అనుకుంటూ విసురుగా వెళ్ళి మెయిన్ డోర్ తీసి నవ్వబోయింది. రాలేదు నవ్వు. పెదవులు మాత్రమే కాదు, మొత్తం శరీరం అంతా టెన్షన్తో బిగుసుకుపోయింది కావేరికి. ఎదురుగా నిలబడి ఉన్నాడు కిరీటి, పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ. నర్మద తన హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయిందట, తీసుకుని రమ్మని ఆర్డర్ వేసింది. తప్పలేదు, కాలేజ్ లేదా ఇవాళ? నువ్వు ఉండవనుకుని డూప్లికేట్ కీ తీసుకొచ్చాను గలగలా మాట్లాడుతూనే ఆమెను తప్పించుకుని లోపలికి నడిచాడు కిరీటి. అతని కళ్ళు నర్మద హ్యాండ్ బ్యాగ్ కోసం వెతికాయి. అక్కడెక్కడా కనిపించలేదు. కావేరీ డార్లింగ్, త్వరగా, నేను వెళ్ళాలి త్వరపెట్టాడు ఆమెని కిరీటి. తలుపు మూయబోయే ముందు ఒకసారి వీధివైపు చూసింది కావేరి. ఎక్కడా అర్ణవ్ జాడలేదు. తేలికగా ఊపిరి పీల్చుకుంది. అవును, కాలేజ్ ఎందుకు లేదు ఇవాళ? తెలిసిన తాపీగా కుర్చీలో కూలబడుతూ అడిగాడు ఆమెని కిరీటి. అది అది మాకు బుర్ర అంతా ఒక్కసారిగా కోరిన కొబ్బరి చిప్పలా డొల్లగా అయిపోయేసరికి మాట రాలేదు కావేరికి. ఓ ప్రిపరేషన్ హాలిడేస్ ఏమో క్వశ్చన్ వేసి ఆన్సర్ కూడా తనే చెప్పేసిన కిరీటి వైపు చూసి ఏడవలేక నవ్వింది కావేరి నిలువుగా తలాడిస్తూ. ఒరే అర్ణవుగా, ఇప్పుడు గనక తలుపు కుట్టావంటే చంపేస్తాను నిన్ను కసిగా అనుకుంది మనసులో కావేరి. నక్షత్రమండలం అంతా కూడగట్టుకుని అర్ణవ్ రాశిఫలం మీద తమ ఆశీర్వాదాన్ని కురిపించినట్టుగా అంతవరకు సహనంగా బస్టాప్లో ఎదురుచూసిన అర్ణవ్ మెల్లగా లేచి నిలబడి ఒళ్ళు విరుచుకుంటూ కావేరి ఇంటివైపు అడుగులు వేశాడు. సరిగ్గా అదే సమయంలో కిరీటి తీరికగా కూర్చుని జ్యూస్ సిప్ చేస్తూ కావేరితో ఎన్నడూ లేనంత తీరికగా కబుర్లు చెప్తూ ఆమె ఫ్యూచర్ గురించి చర్చ మొదలుపెట్టాడు. కావేరికి అరచేతులు చెమటలు పట్టడం మొదలైంది. తర్వాత ఏం జరిగి ఉంటుంది తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్ మర్చిపోకండి.